ప్రభుత్వ నిబంధన ఉల్లంఘిస్తున్న నారాయణ కళాశాలపై చర్యలు తీసుకోవాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ తూర్పు గోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆర్ఏఓకి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎన్ రాజా మాట్లాడుతూ రాజమండ్రి నారాయణ జూనియర్ కళాశాలలు పబ్లిక్ సెలవు దినాల్లో క్లాసులు నిర్వహిస్తూ అలాగే ఇంటర్మీడియట్ బోర్డు నిబంధన ప్రకారం నడపాల్సిన సమయం కాకుండా ఉదయం ఎనిమిది నుండి సాయంత్రం ఆరు గంటల వరకు నడుపుతూ విద్యార్థుల్ని తీవ్ర ఒత్తిడికి గురిచేస్తూ ఇబ్బంది పెడుతున్నారు కళాశాల ఆవరణంలో పుస్తకాల విక్రయాలు చేస్తున్నారు ప్రభుత్వ నిబంధన ప్రకారం కళాశాల ఆవర్ణంలో పుస్తకాలు అమ్మరాదు ప్రభుత్వం నిర్దేశించిన ఫీజులు కంటే అధిక మొత్తంలో ఫీజులు వసూలు చేస్తున్నారు కావున వీటన్నింటిని దృష్టిలో తీసుకొని నారాయణ కళాశాలపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నామన్నారు ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు బై భాస్కర్ ఉపాధ్యక్షులు కనక జిల్లా కమిటీ సభ్యులు మూబిలా నాగచైతన్య పాల్గొన్నారు రోజు తూర్పుగోదావరి జిల్లా ఆర్ఎవ కలవడం జరిగింది ఏదైతే మొన్న నారాయణ విద్యా సంస్థకు సంబంధించి స్టాలిండర్ ఆ ఏజీఎంగా ఉన్న స్టాలిన్ గారు ఏదైతే పబ్లిక్ హాలిడే రోజున క్లాసులు నిర్వహిస్తూ ఉన్నారని చెప్పి ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘంగా వెళ్ళి వాళ్ళు కలిసినప్పుడు మేము మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం మీరు ఏం చేస్తారో చేయండి అని చెప్పి వ్యవహారం చేశారు ఆ రోజే మేము ఆర్ఏ గారికి తెలియజేసాం ఈరోజు ఫిజికల్గా ఆయనకి లెటర్ కూడా అందజేయడం జరిగింది దాంతోపాటు ఆ నారాయణ క్యాంపస్లో అత్యవసర అత్యవసర బయటికి రావడానికి గల మార్గం ఏంటి కూడా లేదు కాబట్టి అలాంటివి కూడా వెంటనే పట్టించుకోవాలని ఆ క్యాంపస్లో దాదాపు లక్షల విలువైన మెటీరియల్ పుస్తకాల అమ్మకం జరుగుతూ ఉందని చెప్పి దాని మీద కూడా యాక్షన్ తీసుకోవాలని దాంతోపాటు ఏదైతే ఇంటర్మీడియట్ బోర్డు కానీ సమయం ఇచ్చిందో కాలేజీ నడుపుకోవడానికి ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు ఆ క్యాంపస్ ఉదయం ఎనిమిదిన్నర నుంచి సాయంత్రం ఆరున్నర ఏడు గంటల వరకు కూడా నిర్వహణ చేస్తూ ఉన్నారు వీటన్నిటి మీద తక్షణమే ఒకసారి వెళ్ళి పరిశీలన చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈరోజు ఆరయ్య గారిని కలిసి ఫిజికల్గా వెంట పత్రం అందజేసి చెప్పడం కూడా జరిగింది దాంతోపాటు సారు చాలా సానుకూలంగా స్పందించారు వెంటనే అక్కడ ఇన్స్పెక్షన్కి వెళ్ళి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది నా పేరు రాజా ఎస్ఎఫ్ఐ తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి